Hello friends, welcome to our channel. Tollywood star నటుడు రామ్ చరణ్ భార్య మెగా కోడలు ఉపాసన గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. సోషల్ మీడియాలో ఎప్పుడు యాక్టివ్గా ఉంటూ ఫ్యామిలీకి సంబంధించిన విశేషాలను ఎప్పటికప్పుడు పంచుకుంటూ ఉంటుంది. రామ్ చరణ్ దంపతులకు ఒక కూతురుందన్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఇప్పటి వరకు పాప క్లింకారా ఫేస్ను మాత్రం రివీల్ చేయలేదు. దీంతో ఎప్పుడెప్పుడు ఆ ప్రిన్సెస్ ఫేస్ని రివీల్ చేస్తారా అని మెగా ఫ్యాన్స్ ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఇక ఈరోజు క్లింకారా పుట్టినరోజు. ఈ నేపథ్యంలోనే రామ్ చరణ్ దంపతులు తన ఇన్స్టాగ్రామ్లో తమ కూతురికి స్పెషల్ విషెస్ని చెప్తూ ఎమోషనల్ పోస్ట్ని కూడా షేర్ చేశారు. అందులో జూ పార్క్లో తన గారాల పట్టుతో ఎంజాయ్ చేస్తున్న ఫొటోస్ని ఉపాసన షేర్ చేస్తూ, ఒక సంవత్సరం క్రితం అది కేవలం ఒక చిన్న పులి, నేడు అది ఒక ఉల్లాసభరితమైన పులి. అయితే అది మా క్లింకారతో తన పేరును పంచుకుంటుంది. ఈ అందమైన సంజ్ఞకు హైదరాబాద్ జూకు ధన్యవాదాలు. వన్యప్రాణులు అడవిలోనే ఉన్నాయని మేము నమ్ముతున్నాము, కానీ వాటి జీవితాలను గౌరవంగా మరియు జాగ్రత్తగా గౌరవించే ప్రయత్నాలకు కూడా మద్దతు ఇస్తాము. దయా, ధైర్యం మరియు కరుణతో పెరగడం ఇక్కడ ఉంది అని రాసుకొచ్చింది. అయితే ఈ పిక్స్లో క్లింకారా ఫేస్ కొంచెం రివీల్ చేసింది. దీంతో ఈ పోస్ట్ కాస్త నెట్టింట వైరల్ అవుతుంది. కాగా చిట్టి తల్లి క్లింకారాకి అందరూ బర్త్డే విషెస్ని తెలుపుతున్నారు. అలాగే ఎంత క్యూట్గా ఉందో ఈ చిన్ని తల్లి అంటూ కమెంట్స్ చేస్తున్నారు. మరి మీరు కూడా రామ్ చరణ్ కూతురు క్లింకారాకి బర్త్డే విషెస్ని చెప్పాలనుకుంటే కమెంట్లో మీ విషెస్ని తప్పకుండా తెలియజేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని Latest Updates కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching this video.